నా పేరు హారిక. నేను ఏపీ ఆదర్శ పాఠశాల చదువుతున్నాను. నేను 8వ తరగతి. నంది వాహన నాగభూషణ దోష దోష నాశ వినాశన సృష్టికారణ నష్టహారణ తమోరజ సత్వగుణ విమోచన. మాఘమాసమున కృష్ణపక్షమున చతుర్దశి నడి రాము జాతిరిన మహాలింగమే ఉద్భవించినట. బ్రహ్మ విష్ణువుల అహం అడిగినట. సృష్టికి మూలం నీవని తెలిసి సాగిలపడి నీ మహిమకు మొక్కి అదే మహాశివరాత్రి వెలిసినట. అరెమో జంగమా విభూది లింగమా, పక్కన పార్వతమ్మ తలపై గంగమ్మ. అరెమో జంగమా మెడలో సర్పమా, బూడిద దేహమా సిగలో సన్నమమ. సృష్టిని సృష్టించగా తొలిగా పుట్టావంట, మాఘ మాసమున మళ్ళీ పుట్టావంట. బ్రహ్మ విష్ణువుల తగువుని తీర్చావంట, మహాశివరాత్రిగా మహిలోనే నిలిచావంట. అరెమో జంగమా విభూది లింగమా, పక్కన పార్వతమ్మ తలపై గంగమ్మ. అరెవో జంగమా మెడలో సర్పమా, బూడిద దేహమా సిగలో సన్నమమ. రారరే రారరే రే, రారరే రా రారరే రే. నిదుర ఆహారం అన్నీ మానేస్తాం, ఉండి ఉపవాసం చేస్తాం జాగారం. జ్ఞానం నీ నేత్రం, నీవే నీ సూత్రం. మూడో నీ నేత్రం తెరిస్తే చెడు భస్మం, జగమే నీ రూపం. రారరే రారరే రే, రారరే రారరే రే. అరమో జంగమ విభూది లింగమ, పక్కన పార్వతమ్మ తలపై గంగమ్మ. అరమో జంగమ మెడలో సర్పమ, బూడిద దేహమా సిగలో సన్నమమ. సృష్టిని సృష్టించగా తొలిగా పుట్టావంట, మాఘ మాసమున మళ్ళీ పుట్టావంట. బ్రహ్మ విష్ణువుల తగువుని తీర్చావంట, మహాశివరాత్రిగా మహిళనే నిలిచావంట. అరెమో జంగమ విభూది లింగమ్మ, పక్కన పార్వతమ్మ తలపై గంగమ్మ. అరెమో జంగమ మెడలో సర్పమ, బూడిద దేహమా సిగలో సన్నమమ. రారరే రారరే రే, రారరే రారరే రే. ఆత్మ పరమాత్మ అంతా నీ ఆట, మాలో దేవుడిగా ఉన్నది నీ వంట, బ్రహ్మనే శిక్షించే చూపిరా జగదీశ, సత్యమే జీవమనే చాటిన మహేష, సుందర ఆకారం రారరే రారరే రే, రారరే రారరే రే, రారరే రారరే రే, రారరే రారరే రే.